సార్ అని ఎందుకంటారో తెలుసా ఇప్పుడు?
ఎందుకు? బహుశా పాఠాలు బహుశా పాఠాలు చెప్తాను నేను.
నువ్వు ఇప్పుడు కొంతమంది ఆ పాఠాలు వద్దు కానీ ఈ పాఠాలు మాకు చెప్తూ కానీ.
ఆ పాఠాలు వద్దు మాకు, కానీ ఈ పాటలు కావాలి.
మందేస్తూ చిందేరా చిందేస్తూ మందేరా.
Once I thought sir, you will go in room sir.
అయ్యో
She is principal, you know.
Principal.
No,
Sorry madam, sorry sorry sorry.
పెద్ద ప్లానింగే నాకు రాదు.
అది
S S S S S S S S S.
History lecture ఉంది, మిస్టరీ పిక్చర్ ఉంది, సోదరా ఏది బెస్ట్ రా?
You talk in me, okay?
కొడతా ఇట్లా టాకింగ్
English
rupees panipuri.
నాకు ఒక్క ముక్క అర్థం కాలే.
Okay okay okay.
అమ్మ మీరు
శిష్యురాల చారుశీల శీఘ్రమే.
లేనాగా.
మౌని మౌని మౌని.
పర్వాలు అటు తిప్పమ్మో, ఏ నాజూకు నడుమంపమ్మో.
So hi hello guys, welcome back to our channel.
Vamshigaadi Muchatlu.
Health బాగాలేదంట
ఎందుకు అట్లా అంటావు పిల్లలు? నువ్వు ఇప్పుడు నువ్వు సార్వి, నువ్వు ఎట్లున్నా
సర్వేంది సర్వే
సార్లు ప్రతిసార్లు ఇలాగే ఉండరు.
అన్న, నువ్వు
ఏం అవసరం లేదన్నా.
మాకు ఇప్పుడు సారు, మాకు ఇప్పుడు సార్ వద్దు, పాత సార్లే కావాలి.
నువ్వు ఇప్పుడు
పాత సార్లు అంటే మీకు మాలిక్ ఖైరే
ఇది పెట్టుకో, బటన్ పెట్టుకో, నీట్గా ఇన్షర్ట్, నీట్గా ఇన్షర్ట్ బటన్లు అన్ని పెట్టు.
ఏం వద్దులే నాన్న.
ఇన్షర్ట్ వేసుకో.
ఎందుకు అని అడగవా సార్?
ఈ ఈ కాలం ఈ కాలంలో సార్లు ఇట్లా ఉంటారు పట్టట్లేక
సార్ ఎందుకు అని అడగవా?
అదా
అడ్డ అడ్డం వస్తుంది కానీ ఒక చెప్పే నువ్వు ఎందుకు సార్ అని అర్థమవుతుందా?
అర్థం వస్తుంది. కెమెరా మంచి వాళ్ళు పెడచ్చు కదా.
కెమెరామ్యాన్ సర్లే ఎందుకు లేకుండా అన్నీ, కానీ నేను సార్ అని ఎందుకంటారో తెలుసా ఇప్పుడు?
ఎందుకు? బహుశా పాఠాలు బహుశా పాఠాలు చెప్తాను నేను.
నువ్వు ఇప్పుడు కొంతమందికి ఆ పాఠాలు వద్దు కానీ ఈ పాఠాలు మాకు చెప్తూ కానీ.
ఆ పాఠాలు వద్దు మాకు, కానీ ఈ పాటలు కావాలి.
మందేస్తూ చిందేరా చిందేస్తూ మందేరా.
ఇప్పుడు
Means English English
okay okay సరే అక్క సరే అక్క సరే అక్క. ఇంగ్లీష్
ఊరికే ట్రోల్ చేస్తావు నువ్వు,
మాకు ఫోన్లే బాబు, సరేలే పోరాడు బాబు, వదిలే బతికింది.
ట్రోల్ చేస్తావు
పోరడు మాలిక్
నువ్వే పోరాడు. మాదే పాషబాయి కైపు మంచినా
సరే సరే, ఈ ఈ వద్దు, ఈ ఈ పాఠాలు
ఇది
ఇది కావాలి.
కావాలి. ఆ ఈ పాఠాలు ఇద్దరికి నేర్పియాలి.
పాఠాలు కావాలా? ఓకే ఓకే.
నీకు ఇద్దరు చాలా ఫేవరెట్ పర్సన్స్, చెప్తే వాళ్ళు షాక్ అవుతావు.
ఎవరు
ఒకళ్ళు ఒకళ్ళు సో మీ మీ చెల్లెలు ఇద్దరికి ఇప్పుడు నువ్వు పాఠాలు నేర్పియాలి.
తప్పకుండా.
ఇంగ్లీష్ నేర్పియాలి ఫస్ట్ థింగ్. అసలు వాళ్ళకి ఇంగ్లీష్ వాళ్ళ వాళ్ళ ఇంగ్లీష్ అసలు చచ్చిపోబుద్ది అవుతుంది.
వాళ్ళ తెలుగే రాదే వాళ్ళకే.
ఎవరికి? వాళ్ళకి తెలుగు, వాళ్ళకి ఇంగ్లీష్ చాలా బాగా వచ్చు, కానీ నువ్వు పాష్ నేర్చుకున్నావు.
అదే
నీకు నా
ఓ అప్పుడప్పుడు అట్లా అట్లా ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. సో గైస్
సరే తప్పకుండా.
పాష్ ఇంగ్లీష్ నేర్పాలి.
ఈరోజు కంటెంట్ కంటెంట్ ఏంటంటే మామ మౌనికి ఇందుకి ఇద్దరికి ఇంగ్లీష్ నేర్పిస్తాడు. పైన కూర్చొని మా బెడ్రూమ్లో ఇద్దరు ఏదో రీల్ ప్లాన్ చేసుకుంటున్నారు ఇద్దరు. వెళ్ళి చూద్దాం ఏమవుతుందో.
సో నాకు వన్ ఆఫ్ ఫేవరెట్ అనమాట వాళ్ళు. ఎలా తెలుసా, నేను ఏదైనా జోకులు వేద్దామంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కంటెంట్ ఇచ్చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ నేను నేను నా ఎఫర్ట్స్ కన్నా వాళ్ళు ఇంకా ఎఫర్ట్స్ పెడతారు ఎక్కువ.
ఇప్పుడు ఏమిస్తారు నాకు తెలిసినంత వరకు అయితే నాకు తెలిసినంత వరకు అయితే పడి పడి నవ్వుతారు ఇప్పుడు మీరు వీళ్ళు చేసే ఇంగ్లీష్కి.
అందుకే నాకు బాగా మంచి మెంబర్స్ అనమాట వాళ్ళిద్దరు.
దా దాయ్యా సారు.
గైస్, అయిపోయిందా English sessions?
నీకెందుకే వచ్చి disturbance చేసుకొని ఇంకా
Now we are
ఏ only English.
అయిపోయిందా? Only English.
Why are you disturbing me?
now we are learning to English.
నాకు ఇంగ్లీష్ రాదు, sorry.
So
okay,
You both those these guys are in buffaloes like walking.
No no you talk you. అగో ఇప్పుడు మామ మీకు ఇంగ్లీష్ లేదు అయినా సరే మాట్లాడాలా?
సారీ, నాకు ఇంగ్లీష్ రాదు. ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
మౌని మౌని ఇందు మీకు ఈరోజు అజిత్ మామ ఇంగ్లీష్ నేర్పిస్తాడు.
ఎందుకు అట్లా?
అన్న మా ఇష్టం అది, అన్న కోసం నా కోసం. You ఆల్రెడీ
ఆయన ఆయన నార్మల్ గా మాట్లాడుతూనే మాకు నవ్వు వస్తుంది, కడుపు నొప్పి వచ్చినట్టు. ఆయన ఇంకా ఇంగ్లీష్ లో మాట్లాడితే మేము ఇంకేం ఉండాలా వద్దా?
నవ్వు ఇంగ్లీష్ నేర్చుకో, కానీ ఇంగ్లీష్ నేర్చుకోవమ్మా.
ఇంగ్లీష్లో మాట్లాడితే కూడా నవ్వు రావాలన్నమాట.
English talk English.
Once I thought, sir, you will go in flat room, sir.
You you talk you talk.
Okay, sorry, I am not English.
నువ్వే నాకేం చేస్తావు?
You are eligible for this class. Please move that.
So see, uh, sir, you stand now.
Ah, yeah.
Yeah. So you
You have books?
What what
have to
మామ introduce.
what what అంటే
Introduce yourself.
నీ గురించి చెప్పా.
కుక్కలతో నక్కలతో పువ్వులతో అది కాదు.
My name is
నీ గురించి నువ్వు చెప్పు.
ఏ only English talk.
Please introduce yourself.
My name is Indu.
My lover name is Nani.
ఏమన్నా
I am
No,
వాడు twenty four Hours
YouTuber.
Nani no.
తాగుతాడు.
I am influencer.
Day drink everyday.
I am YouTuber.
I am I I am a
keep quiet.
Wrong answer, wrong answer, wrong answer. You are not influencer. Wrong answer. ఎట్లా ఇన్ఫ్లుయెన్సర్ అవుతావు? You are YouTuber. Then why are saying like that?
నేను influencer.
I am a YouTuber.
నువ్వు two two cancel. <laughs> You
ఏ జిల్లా ఏ జిల్లా ఓ పిల్ల నీది.
YouTube, Instagram reels reels reels.
Your తోపు
Ah yeah, I'm so
అరే టాక్ ఇంగ్లీష్ రా first.
Introduce yourself అని సార్ అడిగారు.
సాఫ్ట్ కాదు, self.
Self.
దీనికి మాట్లాడడానికి రాదు, ఫస్ట్ బయటికి దెబ్బండి.
అంటే
Do you know that she is principal, you know?
Principal
You have to respect.
అలా
Ah!
Sorry sorry
Sorry madam, sorry sorry sorry.
Okay. Listen that sir, listen,
ఒకటి కూడా
First నుంచి బయటికి
first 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 ask principal
కూడా చెప్పాలని చెప్పాలని
చెప్పు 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 చెప్పు.
introduce yourself.
Your
what is sir? You are my student, right?
Your lover name కాదు, introduce yourself.
what is your name?
My name is Nayanthara.
Nayanthara.
Yes.
తెలుగులో అదే చక్కగా మాట్లాడడానికి రాదా?
Is ruling
R should be roll అనమాట, కింద పడి దొరలాలి. So Nayanthara.
నాలుక కింద నుంచి పైకి, పైనుంచి కింద పైకి.
సారీ, నాకు ఇంగ్లీష్ రాదు, నేను మాట్లాడా.
నువ్వు లైట్ కమ్ముడు అక్క.
చెప్పన్నా, లైక్ మాటలే తిన్నగా రావు, నోరేమో అట్టా ఇట్టా ఇట్టా తిరుగుద్ది. ఇంకా ఇంగ్లీష్, ఇంకా ఇంగ్లీష్.
మనకు నెక్స్ట్ టైం చెప్పాలి.
ఓ oh ఏం సెల్ఫ్?
మాట్లాడు. Tell yourself. ఇంట్రొడ్యూస్ సెల్ఫ్ కాదు, ఇంట్రొడ్యూస్ your self.
నా సెల్ఫా? నా సెల్ఫా?
నీ సెల్ఫ్ కాదు.
Self no.
First
Chicken pakoda, tomato పచ్చడి, tomato పచ్చడి, chicken పచ్చడి.
Tomato rice and chicken pakoda
ನಿನ್ನ ಹೆಸರೇನಪ್ಪಾ?
ನನ್ನ ಹೆಸರ?
అవి వచ్చు. My self
సరే, అదే ఇంగ్లీష్లో చెప్పు. నువ్వు టమాటా పచ్చడి చేయాలంటే ఎలా ఎలా చేయాలి, ఏం చేయాలి, వాటికి ఏం కావాలి, అవి ఇంగ్లీష్లో చెప్పు.
ingredients. బాబోయ్, పెద్ద ప్లానింగే, నాకు రాదు.
Sir, you talk in English, right?
రాదు.
Sorry sorry
Hi, talking English.
I talk English, I want talk English. So చెప్పు చెప్పు చెప్పు.
నాకు ఇంగ్లీష్ రాదు.
తింటా పచ్చళ్ళు గిచ్చళ్ళు మటన్ చికెన్
నాకు ఇంగ్లీష్ రాదు.
వచ్చింది కానీ చెప్పు.
సరే, my name is Mouni, my boyfriend name is నాకు post.
Waste of time.
My Instagram I D twinkle girl one four.
Promotion promotion కాదు,
వద్దురా హోమియోపతి, వద్దురా అల్లోపతి, మనిషి సంతోషాన్ని.
ప్రమోషన్.
ఇంకేం చెప్పాలి? స్కూల్లో అంటే నీ క్లాస్ అన్ని చెప్తాము. ఇప్పుడు మన యూట్యూబర్ కదా, ఐడి కదా చెప్పాలి.
ఎవరు మనం ఎందుకు ఇంక్లూడ్ చేస్తాం?
సారీ, నేను యూట్యూబర్ అండ్ ఇన్స్టాగ్రామ్ మరి అందుకే కదా మనం చెప్తాను.
And Instagram అంటారు.
తిప్పు తిప్పు కొడితే తిప్పు తిప్పు కొడితే ఐదు వందల ఫాలోవర్స్ కూడా ఉండలే. నీకు ఎందుకు పెద్ద ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అనుకున్నా అనుకుంటున్నారు అందరూ, అనుకున్నారు అనుకుంటా.
ఏమనుకున్నారు? భలే చెప్తావు మనసులో మాటలు.
నువ్వు ఇంగ్లీష్ లో మాట్లాడు, నువ్వు మాకు నేర్పిస్తున్నావు కదా sir.
Yeah sorry sorry.
hey
So if you once you are you have to ready for tomato, I mean like
Tomato rice first.
దానికి ఇంగ్రీడియంట్స్ ఏమేమి వాడతావు, ఏమేమి యూస్ చేస్తావు, ఎలా యూస్ చేస్తావు, ఎప్పుడెప్పుడు ఏమేమి వేస్తావు, అవన్నీ ఇంగ్లీష్లో చెప్పు టూ మినిట్స్లో.
నేను తెలుగులో చెప్తా, నువ్వు ఇంగ్లీష్లో డబ్బింగ్ చేయి.
ఎలా నువ్వు కష్టపడు. నేను నేనేం లేదు నేను నేను ఇంగ్లీష్
మళ్ళీ
ఏ
నువ్వు చెప్పాలి.
రాదు.
సార్ చెప్పింది నువ్వు చేయాలి, నువ్వు చేస్తావు.
అరుచున్నాను బాగా తీసుకో.
Okay, tell me.
Tell me.
నువ్వు నువ్వు ఇంగ్లీష్ లో చెప్పు, ఆమె కూడా సేమ్ రిపీట్ అది చెప్ అది రిపీట్ చేస్తారు.
Sir చెప్పండి సార్.
Yo, first you have to on the gas and you have to light the that gas, you know, and you have to put that.
నువ్వు అంత అది కాదు, నాలుగు రోల్ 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 చేసి చెప్తుంటే నాకు రోల్ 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 తిరగదు అక్కడ. And the glass and the box.
తిరిగి అక్క తిరిగిన కానీ చెప్పు, గ్లాస్ గ్లాస్ కాకుండా తిరిగిన కానీ చెప్పు. First you have to first you have to switch that one and you have to light that light.
చిన్న చిన్న వర్డ్స్ అంటే చెప్పండి.
First on gas, short cut
You have to light that gas.
the light lighter
Lighter, lighter.
Ceiling bulb, then you have to put that in to the gas.
ఆ టిన్.
చిన్న
అదే బాగా చెప్పిన ఇజ్జత్ తీకురా.
పోయింది అలాగే సగం పోయింది, సగం పోయింది.
చెప్పు చెప్పు చెప్పు.
So next you have to take in that boch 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 bowl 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 bowl
Bowl bowl bowl
Taking the bowl and gas
put put
put gas.
మా పుట్ అవుట్
తగినంత కాకపోయినా ఎంత కావాలంటే అంత నూనె పుట్టి పుట్టి
ఆయిల్ పుట్టింగ్, తర్వాత onions cutting.
cutting, which type of cutting? Small cutting, big cutting,
దాన్ని ఏమంటారు, పొడవుగా పొడవు కట్ చేసిందని
చిన్నగా పెద్దగా?
like a straight,
ఏమంటారు? ఆ స్ట్రైట్ కటింగ్, బడా సైజ్ బడా సైజ్ బడా సైజ్.
బడా సైజ్.
హిందీలో
హిందీ కూడా హిందీ కూడా నేర్చుకోండి, నేను హిందీ కూడా నేర్పిస్తాను.
అది నెక్స్ట్ క్లాస్ చూద్దాం, ఫస్ట్ ఈ క్లాస్ నుంచి.
English. Okay,
First you have to cut the onions and next
brown colour
బాగుంది ఏం
టచ్ చేశాను, అలా టచ్ చేశాను, సరే ఇవ్వాల్సింది చేశాను.
వేయించండి, పచ్చిమిరపకాయలు వేయండి.
ఎనిమిది కోసం మధ్యలో ఏ కట్ తీసుకో, ఇంగ్లీష్లో మాట్లాడు.
నాకు రావట్లేదు, నేను రాను, నేను తెలిసిపోయింది.
లే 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 ఇందు
ఇప్పుడు ఇందు
వద్దు,
నువ్వు షిఫ్ట్ నువ్వు
Hindu come,
రాదు.
ఇందు
Hindu Hindu
అక్కడ
చెప్పు.
come first main Hindu.
Rakhi Rakhi
don't use bad words వద్దు.
చిటుకుమంటే చిటుకు.
No bad words చెప్తున్నా.
If you interested to cook a chicken biryani or some chicken,
Cooking no cooking cooking
no cooking
No, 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 no.
నై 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 కుకింగ్ కాదు, making.
ఏం కావాలి? మేకింగ్ మేకింగ్ వచ్చిన కాడికి ఏదో నీ కర్రీ నచ్చి వచ్చి, if
Yes, yes.
agreement
you know the sum of curry, you have to explain the ingredients and whatever it maybe you have to do.
అంత పెద్ద చెప్పిన లొడలొడా.
చెప్పు చెప్పు, నీకు నచ్చింది ఏదైనా ఒక వంట గురించి
కుకింగ్ రాదు,
I
నువ్వు చెప్పే
ఏదైనా.
am not in cooking.
నేనే
Making,
okay making
Only.
only making, Nani cooking తిటింగ్ అయ్యి తెమ్మని.
S S S S S S S S S S.
Yes yes yes
History lecture ఉంది, మిస్టరీ పిక్చర్ ఉంది, సోదరా ఏది బెస్ట్ రా?
okay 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 చెప్పు చెప్పు, నీకు
S S.
don't use bad words.
నచ్చింది ఏదైనా ఇంగ్లీష్లో చెప్పు.
Don't use, please don't use bad words, okay?
సరే.
ఓ ఇంగ్లీష్ అని అయితే
మరి అది ఇంగ్లీష్ నేర్చుకుంది.
Only use unparliament language, government.
Only government
Don't use unparliament language.
parliament అంటే parliament అంటే Government మనం ఇబ్బంది పెడతారు. Parliament government
Don't use unparliament language, only government language, okay?
వద్దు.
Unparliament language.
తినేవాళ్ళు మధ్యాహ్నం ఫుల్గా Cooking
No, no.
No no hello
Talk in English, talk
కూర.
Only talk to English.
అరే Sir you
You please talk in English, okay?
talk in English.
Yeah, I'm English teacher, you know. I'm also talking
I know.
I don't know you.
in English.
మామా
You only అన్న.
You don't know English. That's I'm.
I don't know, you only mind Anna.
మామా
Botany class అంటే బోరు బోరు, హిస్టరీ రుస్టు కన్నా రెస్ట్ మే.
I know. Yes.
Is good to bad?
Always good.
Why always good? He, he, once he six evening clock, he is in wine shop.
He's
Durga wine shop.
She
twenty-four hours drinking. She, not she. He is he.
He is my boy.
He is my boyfriend.
I know everything.
I know everything.
నేను ఇంగ్లీష్ నేర్పి నియమగా నీకు robo. Why you are always involving city robo?
I am helping her.
You talk in me, okay?
కొడతా ఇట్లా టాకింగ్.
చెప్పండి.
సో ఈ నాని బాబు ఇదంతా వద్దు, వాళ్ళ లవర్స్ అంతా అందరూ తెలిసింది కదా. So right now I'm some of I mean like manipulating or whatever it may be, I don't know. So కొందరు బాడీ లాంగ్వేజ్ నేనైతే ఇప్పుడు కాపీ చేస్తాను. You have to guess the name and I will give you twenty rupees panipuri.
నాకు ఒక్క ముక్క అర్థం కాలే అమ్మ.
శిష్యురాల చారుశీల శీఘ్రమే.
Very cheap.
అయినా కొంతమంది అంటే మన టీమ్ లో ఉన్న కొంతమంది బాడీ లాంగ్వేజ్ చూపిస్తాడు, లైక్ కింద అయ్యింది కదా అట్లా.
ఇటు తిరిగి. Sister, Sister, I tell your your language, I tell, wait.
So వాళ్ళది ఎవరు?
He tell.
నేను తల్లి నెత్తా నెత్తా.
No, no.
Body language చేసి బాడీ ఉంటాడు.
No, no, not like that. మామా, ఇంగ్లీష్ మామా.
English.
That guy, that guy act. You tell who.
Okay okay.
Ah, see, అర్థమైంది అట్లా చెప్పాలి నువ్వు తిప్పాలి English.
Right now some of two influencers and YouTubers.
పిల్లలకి నేర్పేది
Okay, start.
You tell act that guy.
నాది నడక నడిచినావు అనుకో.
నీదే నాకు
Yeah yeah yeah
కానీ నెత్తి ఎక్కించావా అయిపోతావు. గుండె మీద డబ్బేలు డబ్బేలు రెండు మూడు గుద్దులే గుద్దులు.
ఇంగ్లీష్ లో scolding, not this.
First
సిరాకు పడకే నువ్వు ముందు.
Super fast. Right, some of influencer.
Panipuri.
Next నేను వచ్చింది వన్ రూమ్ లేక అప్పుడే.
ఓకే.
ఏ ఎప్పుడైనా షూట్ చేసిన మనకి చేపిస్తా కావాలంటే.
అరే. You people talk in English, please.
Okay, I am no.
Moni కదా, సమ్ ఆఫ్ యాక్షన్ అది కూడా చూపిస్తా.
Okay okay.
ఏంటన్నా కొత్తగా ఏంటన్నా నాగా లేనాగా.
Mouni Mouni Mouni.
అరే, not like that.
Third person.
Nine చేసానా? నైన్ క్లారిటీ ఉంటుంది, అందరికి క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు శ్రీమామ, నువ్వు శ్రీమామ.
పర్వాలు అటు తిప్పమ్మో, ఏ నాజూకు నడుమంపమ్మో పరు.
అరే.
అయ్య బాబోయ్, ఏం చూసినా వింతగానే ఉంటుందే, తాజ్ మహల్ కి పిచ్చి.
అరే ఇది English class అయ్యా, యాక్టింగ్ క్లాస్ కాదు. నెక్స్ట్.
ఇంకా మిగతా కొన్ని కొన్ని వాటిని చేసేసి ఆల్రెడీ.
శ్రీప్రభ.
సో ఆ శ్రీ అంటే వద్దు.
శ్రీ ఫోటో దిగుతే.
నాని అంతగా సోను నాకు వాళ్ళంతా అంత పడి నాకే
ఆ, నాగా నాగా.
చేస్తాడు.
నాగండి.
శంకర్ దాదా, శంకర్ దాదా, శంకర్ దాదా జిందాబాద్.
ఫోన్ ఫోన్ అంటే కంపల్సరీ ఫోన్ ఫోన్ కంపల్సరీ ఉంటుంది. అన్న ఏటన్నా?
తమ్ముడు తమ్ముడికి.
Body language. English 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 నేర్పిద్దామని వచ్చిర్రు.
ఎవరు కావాలి?
These people English.
But I love those this guys. Some of your body language super. అంటే బాడీ నిండా పవరు, అవతల కొడతామని ఉంటుంది కానీ కామెడీ పీస్.
క్లాస్ క్లాస్ అయిపోయి కూడా నువ్వు పిల్లలు నవ్విస్తున్నావు.
సరే చెప్తాను.
ఇది ఏంటి, ఎక్స్ట్రా పీరియడ్ అది, fun period?
Okay, fun period.
ఎప్పుడు స్టడీస్ అయినా మా
Okay, talk me.
నీకే మాట్లాడుతున్నావు.
ఏమన్నా?
English, talk to me in English.
Right now where are from?
Andhra.
Vijayawada.
Hyderabad.
Principal అన్న పిల్లలకు మాస్టర్ టీచర్ చెప్తారు ఇంకా మంచిగా చెప్పు అని చెప్పారు. వాళ్ళ వాళ్ళ క్వశ్చన్ వేస్తారు, నువ్వు ఆన్సర్ ఇస్తావు.
Why you laughing, guys?
మా principal.
Sorry madam.
You are my M L A. You are my M L A.
Keep quiet.
అందుకే స్కూల్లో ముగ్గురే ఉన్నారు, ఇటు ఉన్నోళ్ళే.
Okay, talk to me, talk to me.
చెప్పు. From
dialogue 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 ఏదైనా డైలాగ్ చెప్పు మన.
Crocodile.
In front in front.
In front there is a crocodile festival.
అది చెప్పే.
వీడియో అయిపోయిన తర్వాత నీకు అదే ఉండేది.
చెప్పు.
వీడియో
వీడియో అయిపోయిన తర్వాత మీ ఇద్దరికి అదే ఉండేది.
ముందుంది ముసల పండగ.
No no English, tell English.
ఏమన్నా మళ్ళాను?
ఏ నాకు
ఏ లేదు, ఫస్ట్ నాకు నాకు main main
In front of
In front of Nani room three zero two.
In front In front of crocodile festival.
festival.
In Front of crocodile festival, right.
మౌనికి.
సరే, మౌని మౌని.
ఏ అన్నా, నాకు మంచి హండ్రెడ్ బఫెలోస్.
ఆ, ఏం కాదు, మన మన మనది మన ఛానల్.
See uncle, vulture eat hundred buffalo.
Vulture.
నువ్వు అంతొద్దు,
See uncle, see uncle, see అయ్యో,
See see aunty, see aunty, vulture eat hundred buffaloes.
అంత భాష వద్దు మసలు, చిన్నగా.
స్లోగా మెల్లింగా వెళ్ళాలి, సూదిలో దారం వచ్చినట్టు.
సి ఆంటీ
See aunty, vulture eat hundred buffaloes.
See aunty Walter
అంటారు మీరు కాదు.
Vulture వేరే కాదు, vulture eat hundred buffaloes.
vulture
వల్టే ఏ ఇది వద్దు, ఇంకోటి చెప్పు.
వాళ్ళే
One
అరే
ఇప్పుడు పోయింది ఆ సగం పోయింది ఆడ ఎప్పుడో పోయింది, స్టార్టింగ్
నాకు ఏ నేను చెప్పేస్తాను గాయస్, నాకు నోరు తిరగదు, సారీ ఏమనుకోకండి. అది మీకు అన్ని వీడియోలు తెలుస్తుంది.
ఓకే, నేర్పిస్తున్నాడు, నేర్చుకో.
చెప్పు.
సి ఆంటీ,
వల్చర్.
ఇది వద్దు, ఇంకోటి.
See aunty అంటే ఆంటీ
ఇది వేరే
సరే సరే వద్దులే, ఈజీ ఈజీ సంథింగ్ ఈజీ.
అంటున్నాడే అన్న.
చాలా ఈజీ అడుగుతా. Look uncle,
Look uncle, look uncle, vulture
look, vulture eats hundred buffaloes, one cyclone,
eats hundred buffaloes,
one
one cyclone
one cycle కాదు, బైసైకిల్ కాదు, సైక్లోన్ finish.
cyclone finish. చెప్పడం కాదు, బాగా చెప్తారు.
ఎంత పర్లేదు కానీ
అంత ఒకటి అయిపోయి
అంత చెప్పు.
అయ్యా
అయిపోయి
అయిపోయి నువ్వు చెప్పు,
నాకు రాదు.
పాస్ పాస్
అంటే
పాస్ చేసిందమ్మా.
పాస్.
పాస్.
నువ్వు చెప్పక్క అన్నాను ఆ డైలాగ్.
నువ్వు చెప్పు ఒకసారి మళ్ళా.
నువ్వు కూడా పాస్.
Again.
నీ కూడా సుధా దారం ఎక్కేయాలా?
Tell me again.
C aunty, C
See uncle, oh
Sri aunty,
aunty,
Aunty.
C uncle,
శ్రీమామ కాదు,
Sri aunty,
ఇదంట C
Okay uncle.
Sri aunty.
అంటే శ్రీ అంటది ఇది.
శ్రీమామ కాదు, C C
Uncle, we taught me.
Okay చెప్పు.
డైలాగ్
ఎక్స్ట్రా రోజు చేపిస్తాను మీకు కావాలంటే. Sir C aunty,
C uncle,
She aunty.
Aunty
షియా
శ్రీమామ ఆంటీ కాదు, శ్రీమామ వాళ్ళ ఆంటీ కాదు,
She aunty.
she కాదు C.
C C aunty vulture eat hundred buffaloes,
C C aunty. Vulture eat hundred buffaloes.
one cyclone finish.
One cyclone finish.
one cyclone finish.
నీకు పానీపూరి, నీకు పానీపూరి, నీకు క్యాన్సిల్. ఎందుకు చెప్పింది కదా కరెక్ట్గా అమ్మా.
అది కరెక్ట్ అయిపోయింది ఒకటే దాంట్లో.
ఏంది
First దానికి
ఏ ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో
ఇంగ్లీష్ ఆడలే నీకు?
You teacher talk to me.
ఏంది మే
ఆ అమ్మాయికి వచ్చింది, నాకు రావట్లేదు కదా.
సార్
నా పానీపూరి ఇవన్నీ కాదు, నువ్వేమన్నా గుర్తుపడితే పానీపూరి ఇస్తా అన్నావు, నేను ఎందుకు గుర్తుపట్టి నాకు పానీపూరి
నువ్వు ఇంగ్లీష్లో స్పీక్ అంటే
ఇందు అప్పుడే చెప్పేసింది నేనే.
ఇవ్వే. ఏ కాదు, నేను చెప్పే కదా అన్నదే.
సరే ట్విస్ట్ చేసుకో పానీపూరి అంతే కదా.
ఏదో బ్యాగ్స్ అయితే ట్రై చేసాడు బాబా, ఇంగ్లీష్ నేర్పిస్తా అని చెప్పి ఇమిటేషన్ క్లాస్ నేర్పించిండు.
ఇమిటేషన్ కాదు నా పని.
వాకింగ్ షర్ట్లు అదేంటి
ఇది రాకపోయా, తెలుగు రాకపోయా, ఇంగ్లీష్ రాకపోయా, హిందీ రాక, వంటలు చేత కాకపోయా, వాడిని మంచి చూసుకోకపోతే ఎట్టక్క ఎంతసేపు ఇన్స్టాగ్రామ్ వీడియోలు వీడియోలు
వాకింగ్ ప్యాంటు రాదు.
ఏ, రీల్స్ Reels వల్ల అది- అది రియాలిటీకి వస్తుంది.
వన్నేమో. One one.
సో ఏదో పని చేయదు మామ, ఇంగ్లీష్ నేర్పించవచ్చు చెప్పి పని చేసాడు బాగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and
Like, share, comment and subscribe to Vamshi గాడి ముచ్చట్లు.
అరే అరే ఆపురా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం రా. సరే ఇది చెప్పండి ఇద్దరు.
Like, share to come.
ఆ? ఆ?
Comes over my home.
So guys, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Vamshi గాడి ముచ్చట్లు.
Like, share, comment and subscribe to Vamshidhar Muchatlu.
ఆ, ఆగు, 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 ఆగు. ఇది
నువ్వు చెప్పు,
నువ్వు
నువ్వు చెప్పు,
నువ్వు చెప్పు.
చెప్పు, నువ్వు ఒకటే చెప్పు. Like, share, comment and subscribe.
నీకు చెప్పే నేను ఇప్పిస్తాను Panipuri,
Like, share, comment and
ఇందాక చెప్పినావు కదా.
నేను ఇప్పిస్తాను.
subscribe.
Like, share to.
ఎవరు
ఛానల్ కూడా లేదు, నాకు కూడా ఆఫీషియల్ ఉంటుంది.
సబ్స్క్రైబ్ అను. Oh my God, English English teacher, నేను English teacher.
ఏయ్, తప్పు. English no bad bad వద్దు సార్, వద్దు నాకు చాలు English.
Please like and share, subscribe Anu.
Sir sir pass sir pass.
అరే Like, share to.
Subscribe ఒకటాను.
ఎవరు ఎవరు కొనాలా? ఎవరు కొనాలా? లైక్ షేర్ ఎవరు ఎవరు కొనాలా?
ఏ నాకు రాదు, నేను వెళ్ళిపోతాను.
ఓ రాకే ఈ- ఈ స్కూల్ వద్దు మాకు, మాకు వేరే స్కూల్ తీసుకోవద్దు,
స్కూల్ రాకే.
మాకొద్దు, ఆ పద వెళ్ళిపోదు చాలు.
వేరే స్కూల్ తీసుకోవద్దు.